Welcome to X Press TV News. Jagan Mohan Reddy కూటమి నాయకులను రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు అన్నారు. శాసనసభలో అభివృద్ధి మీద, సంక్షేమం మీద, ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమైన విషయాల మీద ప్రజల దృష్టి మళ్లించేందుకు ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగానే శాసనసభలో శాంతి భద్రతల మీద చర్చ జరుగుతున్న సమయంలోనే శాసన మండలిలో పులివెందులకు చెందిన వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి కుప్పం ఎమ్మెల్యే అనడం జరిగిందని అన్నారు.
ప్రభుత్వం ఏం చేసినా బురద చల్లటమే లక్ష్యంగా ఆ బురదని అధికార పార్టీ నాయకులకి ఎలాగైనా అందించాలి, అంటించాలి అనే లక్ష్యంతో బెంగళూరు ఇంట్లోనో తాడేపల్లి ఇంట్లోనో కూర్చొని జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం ఒకటే, కూటమి నాయకుల్ని రెచ్చగొట్టాలి, అభివృద్ధి మీద, సంక్షేమం మీద, ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమైన అంశాల మీద చర్చ జరగకుండా దారి మళ్లించాలి, దృష్టి మళ్లించాలి. అందులో భాగంగానే ఈరోజు ఒక పక్క శాసనసభలో శాంతి భద్రతల మీద చర్చ జరుగుతున్న సమయంలోనే శాసన మండలిలో పులివెందులకు చెందిన వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి కుప్పం ఎమ్మెల్యే అనడం జరిగింది. దాదాపు 15 నెలలుగా అనేక సందర్భాల్లో కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అనటం 100% సమంజసం. ఎందుకు అంటే ఆయనకి ప్రస్తుత శాసనసభలో ఆయనకు ఉన్న హోదా కేవలం పులివెందుల శాసనసభ్యుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అనడంలో ఏమాత్రం తప్పులేదు. కానీ Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని శాసనసభలో సభా నాయకుణ్ణి శాసన మండలిలో అవమానకరంగా మాట్లాడాలి అని వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఎందుకు ప్రయత్నం చేశాడు అంటే, కూటమి నాయకుల్ని రెచ్చగొట్టాలి, చర్చని దారి మళ్లించాలి, జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్టు అల్లర్లు జరగాలి. మీకు రాష్ట్ర ప్రజలందరికీ తెలియాల్సిన ఒక విషయం చెప్తాను. ఒక 5-6 రోజుల క్రితం వ్యవసాయ రంగం మీద 3 సార్లు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలోనూ, ఇప్పుడు గత 15 నెలలుగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ తాను వ్యవసాయ రంగానికి, వ్యవసాయ రంగం అభివృద్ధికి ఎన్ని రకాల కార్యక్రమాలు, ఎన్ని రకాల విధానాలు రూపకల్పన చేశారో దాదాపు 2 గంటల పాటు Chandrababu Naidu గారు వివరించారు. Chandrababu Naidu గారు వ్యవసాయ రంగం మీద దాదాపు 2 గంటల సేపు మాట్లాడిన తర్వాత స్పీకర్ ఆ రోజు సమావేశాల్ని ముగిస్తున్నట్టు ప్రకటించిన తర్వాత సభ అయిపోయి, సభ ముగిసి ముఖ్యమంత్రి గారు మిగతా సభ్యులు అందరూ వెళుతున్న సమయంలో ముఖ్యమంత్రి గారి దగ్గర కొంతమంది నాయకులు నిలబడి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఒక మాట అన్నారు. ఎప్పుడు చూసినా Chandrababu Naidu గారు ఐటీని ప్రమోట్ చేశారంటారు, Chandrababu Naidu గారు అంటే IT అంటారు, IT అంటే Chandrababu Naidu గారు అంటారు. కానీ Chandrababu Naidu గారు వ్యవసాయ రంగ అభివృద్ధికి ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేశారన్న విషయం ఇప్పటిదాకా ప్రచారం జరగలేదు. IT విషయంలో Chandrababu Naidu గారి పేరు వినపడ్డంతగా వ్యవసాయ రంగం అభివృద్ధి విషయంలో Chandrababu Naidu గారి పేరు వినపడలేదు, దీన్ని గమనించండి అని ఆయన Pawan Kalyan గారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికే చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎంతో విలువైన రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన చర్చ జరుగుతున్న సమయంలో అత్యంత బాధ్యతాయుతంగా అధికార పార్టీ నాయకులు రెచ్చగొట్టే విధంగా, తద్వారా గొడవలు సృష్టించే విధంగా పులివెందుల రాజకీయ సంస్కృతిని ఈరోజు మండలిలో, శాసన మండలిలో చూపించిన వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దయచేసి వైసీపీ నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఆయన అజ్ఞానాన్ని తొలగించి ఆయన్ని కూడా శాసనసభకు తీసుకొచ్చి మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజల సమస్యల పరిష్కారం కోసం శాసనసభ వేదికగా మీరు పనిచేస్తే మీకు మంచిది, మీ నియోజకవర్గ ప్రజలకి మంచిది అని ఈ